మన పేరులో ఎంత బలం ఉంది, డేట్ ఆఫ్ బర్త్ని మనం కరెక్ట్గా వాడుకున్నామా లేదా. ఇది కాకుండా lucky stone is very very important. కొంతమందికి ఏం చేసినా టెన్షన్, కోపం, విపరీతమైన డబ్బు ఖర్చు, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళకి అమృతం లాంటి లక్కీ స్టోన్ వచ్చి చంద్రకాంతామణి. నేను వేసుకున్నాను గత 42 ఏళ్ళ నుంచి. I'm wearing 34 carats moon stone in the neck in the form of dollar. So ఈ చంద్రకాంతామణి అంటే చంద్రుడిలాగా మన బుర్రని చల్లగా పెడుతుంది. భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఉన్నాయి, ఈ చంద్రకాంతామణి వేసుకుంటే కొట్లాట్లు తగ్గుతాయి, అండర్స్టాండింగ్ పెరుగుతుంది, మూడ్ స్వింగ్స్ తగ్గుతాయి, వేస్ట్ ఖర్చులు ఆగుతాయి. సో ఈ చంద్రకాంతమణి వల్ల నోటికి తాళం, అన్వాంటెడ్ కోరల్స్ ఉండవు. సో మినిమం 5 క్యారెట్స్ కన్నా ఎక్కువ బరువైన చంద్రకాంతమణి వేసుకుంటే, ఇది మన పుట్టుకలో లోషు గ్రిడ్ లో వేసుకుంటే దీని నంబర్ 2 స్టోన్ అంటారు. 2 is for moon, for peace, for health and for money. So Chandrakanthamani అనేది బి కాంప్లెక్స్ లాంటిది, ఇది ఎవరన్నా ధరించవచ్చు. ఈ స్టోన్ వల్ల పీస్, హెల్త్ అండ్ హ్యాపీనెస్ లభిస్తాయి. సో ప్రోగ్రామ్ చూశారు కదా, నా అపాయింట్మెంట్ కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఇది ఫాలో అవ్వండి. ఇది అందరికీ కాదు. కొంతమంది పేరు ఎలా ఉందో తెలుసుకున్నా బాగాలేకపోయినా అపాయింట్మెంట్ తీసుకోరు. సో వాళ్ళు ఇది ట్రై చేయకండి. ఎందుకంటే పేరుని ఓపెన్ చేసి కరెక్షన్స్ చేసుకోలేకపోతే దోషాలు ఎప్పుడో తగాల్సినప్పుడు తొందరగా తగులుతాయి. సో ఎవరైతే నా అపాయింట్మెంట్ కావాలి వాళ్ళ full name, calling name, date of birth పంపిస్తే కరెక్షన్ అవసరం ఉందా లేదా ఒక వాయిస్ ఇస్తాను. మీ పేరు బాగుంటే మీకు కరెక్షన్ అవసరం లేదు. బాగలేని వాళ్ళకి ఏ నంబర్ బాగాలేదో వాయిస్ ఇస్తాను, వాళ్ళు అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే చాలు. సో మీ full name, calling name, date of birth నేను ఇచ్చే నంబర్స్ రాసుకోండి. 9951197198, 9951197198. Second number 9121685513, 9121685513. So మీకు 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. మీ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% ఇస్తుంది గెలుపు. God bless you.